ఓకే నాన్న, ఈరోజు మనం స్టోరీ చెప్పుకుందామా? ఈరోజు నేను చెప్పని స్టోరీ మీరే చెప్పాలి, ఓకేనా? ఫస్ట్ ఒక్కొక్క నేను అడుగుతాను, వారు నాకు చెప్పాలన్నమాట. First Charan, stand up. ఇక్కడ ఎవరున్నారు?
ఎగురొచ్చి కోడిపిల్ల.
చరణ్ అంటే నువ్వా? చెప్పు నాన్న, నువ్వు చెప్పు. ఎవరు?
కోడిపిల్ల.
అవునా, వెరీ గుడ్, కూర్చో. కార్తీక్, ఆ గుడ్లో నుంచి కోడిపిల్ల వచ్చింది కదా. కార్తీక్ ఇక్కడ ఏమంటుంది వాళ్ళ అమ్మని కోడిపిల్ల
కోడిపిల్ల ఎక్కడ ఏం చేయాలి? ఎగరాలి రెక్కతో.
అని చెప్పిందా? అమ్మా అమ్మా వీటిని ఏం చేయాలని అడిగింది, రెక్కలు కదా, వాటితో ఎగరాలి అని చెప్పింది కదా.
రెక్కతో.
వెరీ గుడ్, కూర్చో, సిట్ డౌన్. తర్వాత చైతన్య, స్టాండ్ అప్ దా రా.
చెప్పమ్మా.
ముందు చైతన్య చెప్పాలి. చైతన్య రా, నువ్వు చెప్పావు కదా. తర్వాత ఇక్కడ ఏం అడుగుతుంది వాళ్ళ అమ్మని కోడిపిల్ల? గింజలు ఉన్నాయి, ఇక్కడ ఏమున్నాయి? గింజలు ఉన్నాయి కదా. ఆ అమ్మా అమ్మా వీటిని ఏం చే అని అడిగిందా? ఆ గింజలు ఏం చేయమని చెప్పింది అమ్మా?
తినాలి.
తినాలని చెప్పిందా? తినాలని చెప్పింది అన్నమాట. ఓకేనా, వెరీ గుడ్, సిట్ డౌన్.
నేను
నేను పిలుస్తాను నాన్న. ఆ పూర్ణ, అక్కడేమో చెప్పు, ఈ బొమ్మలు ఏమడుగుతుంది వాళ్ళ అమ్మని కోడిపిల్ల? ఆ కోడిపిల్ల కనిపించాయి కదా. ఆ ఇట్లా రా. కోడిపిల్ల కనిపించాయి కదా, వినాలి అందరూ ఆ అని అడిగింది. అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చెప్పింది?
ఆడుకోవాలి.
ఆడుకోవాలని చెప్పిందా?
ఆడుకోవాలి.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, ఆడుకోవాలని చెప్పింది కదా. ఓకే, వెరీ గుడ్ నాన్న. యశికా ప్లీజ్, నేను పిలుస్తాను. యశికా కమ్. ఇప్పుడు కోడిపిల్ల ఏం చేస్తుంది? కోడిపిల్లలతో ఏం ఏం చేస్తుంది? ఎవరు వచ్చారు ఇక్కడికి? కోడిపిల్లలతో ఆడుకుంటుంది కదా. అక్కడికి ఎవరు వచ్చారు?